Thank you, thank you అండి. ఇప్పుడు రచ్చ
Thank you. నాకు ధైర్యం వచ్చింది నువ్వు ఇంతసేపు మాట్లాడాక, నేను కూడా మాట్లాడచ్చు, వాక్ స్వాతంత్రం ఉంది అని తెలిసింది. Thank you Geetha. First of all ఇక్కడ ఎంతమంది బాపు అని ఆ ఎమోషన్ని పంచుకుంటారు? తమ్ముళ్ళు ఎవరైనా చెప్పులు, మీ నాన్నను ఎవరు బాపు అని పిలుస్తారు? చేతు కాదు, నేను పిలుస్తాను, గట్టిగా చెప్తే వినపడుతుంది నాకు. బాపు, తెలంగాణలో నాన్నను బాపు అంటాం. ఆ ఎమోషన్కి చాలా గొప్ప పదం ఉంటుంది. నాన్న అనేవాడు సంపాదించినా సంపాదించకపోయినా ఆ తండ్రి అనే స్థానం, నువ్వు ఎంత పెద్ద ఏజ్ అవు, 60 ఏళ్ళోడవు, నువ్వు 70 ఏళ్ళోడవు, తండ్రి అనే స్థానం ఉన్నంత వరకు భూమి మీద నీకు ఒక అద్భుతమైన ధైర్యం, ఒక దేవుడి రూపం, ఒక మనిషి రూపంలో నాన్న అనేవాడు ఉంటాడు. ఆ నాన్న అనేవాడు స్థానం పోయాక ఫస్ట్ ఒంటరి అయ్యేది ఆ ఫీల్ ఉన్నటువంటి నాకు నాన్న లేడు అన్నది. వాడి దగ్గర డబ్బు ఉండొచ్చు, కుటుంబం ఉండొచ్చు, ఒక బలగం ఉండొచ్చు, కానీ బాపు అనే స్థానం లేని వాళ్ళు ఆ స్థానం గురించి చెప్పాలంటే వాళ్ళు లేని వాళ్ళు చెప్పగలుగుతారు. అందుకే బాపు అనే స్థానానికి భగవంతునితో సమానంగా పూజించాలి, భగవంతుతో సమానంగా చూడాలన్నదే తెలంగాణలో అందరూ కూడా మేము ఎంత ఎమోషనల్ ఉంటామంటే పక్కింటి పెద్ద ఆయనను కూడా బాపు నమస్తేనే అంటాం. అంత ఎమోషనల్గా అంత ట్రావెల్ ఉంటుంది. కాబట్టి నిజంగా కూడా ఈ సినిమాలో నేను ఒక మంచి క్యారెక్టర్ చేశాను. ఒక గద్దలకొండ తర్వాత నాకు మంచి క్యారెక్టరేషన్స్ పడుతున్న దాంట్లో నాకు ఇది ఒక సినిమా, బాపు అనే సినిమా కూడా గుర్తుండిపోయే క్యారెక్టర్. ఎందుకంటే దయ చూసిన కోణం, డైరెక్టర్ గారు thank you, ఎక్కడున్నారో మీరు చాలా మంచి క్యారెక్టర్ డిజైన్ చేసిళ్ళు. నేను వెయిట్ చేస్తున్న ప్రేక్షకులతో పాటు చూడడానికి. అంతేకాకుండా డబ్బింగ్ చెప్పేటప్పుడు కొన్ని సీన్లను నేను చూసిన, ఫస్ట్ ఆఫ్ ఆల్ మ్యూజిక్ డైరెక్టర్కు మంచి మార్కులు పడతాయి, తర్వాత డైరెక్టర్ గారికి మంచి కథ తీసుకున్నట్టుంటుంది, ప్రతి లిరిక్ రైటర్కు ఫోన్లు వస్తాయి. అలాగే Brahmaji అన్న ఫోను ఎలా మోగుతుందంటే, Brahmaji నువ్వు అనుకున్న రోల్స్ మారినాయి, ఈ సినిమాకు నీకు మంచి సాటిస్ఫాక్షన్ అని చెప్పేసి చాలామంది అప్రిషియేషన్ చేస్తారు Brahmaji అన్నను. ఇది మనస్ఫూర్తిగా ఆమని గారికి కంబ్యాక్ సినిమా అవుతుంది. ఇలా ప్రతి ఒక్కరికి కామ్రేడ్ బ్యానర్ కావచ్చు, అంతకుముందు కిస్మత్ అనే సినిమా చేశాం. ఈ సినిమాతో మంచి సినిమాలు తెచ్చే ప్రొడ్యూసర్గా అందరికీ కామ్రేడ్ అనే బ్యానర్ గుర్తుండిపోతుంది, మంచి కథగా గుర్తుంటుంది. ఈ సినిమాలో చేసిన ధన్య బాలన్ కావచ్చు, మన ఆమెకు ధన్య బాలకృష్ణ గారు కావచ్చు, మరి ఆ అమ్మాయి కదా నేను చెప్తున్నా, అంతకుముందు కామెడీ రోల్స్ చేసిన ధన్యకు మంచి రోల్స్ అప్రోచ్ అవుతాయి ఈ సినిమా, నేను ఖచ్చితంగా కాన్ఫిడెంట్గా చెప్తున్నా. అలాగే ఆ ఇద్దరికి కూడా, ప్రేమ జంటలో చేసిన వాళ్ళిద్దరికి న్యూ కమర్స్ కూడా మంచి సినిమా అవుతుంది. ఇది గొప్ప సినిమా, అద్భుతమైన సినిమా కాదు, ఇది ప్రతి రైతు సినిమా, ప్రతి తండ్రి సినిమా, ప్రతి కుటుంబం సినిమా. ఎక్కడో అక్కడ ఏ క్యారెక్టర్కో చాలా లిమిటెడ్ క్యారెక్టర్స్ ఉంటాయి, ప్రతి ఒక్కరు కనెక్ట్ అవుతారు. గొప్ప సినిమా, మంచి సినిమాగా మీకు మంచి పేరు వస్తుంది. మేము రివ్యూస్ రైటర్ మేము చూస్తుంటాం, మంచి సినిమా అవుతుందని నమ్మకంతో ఉన్నా. ధన్య, నెక్స్ట్ మన సక్సెస్ మీట్లో కూడా ఇదే మాట చెప్తాం.
నేను గీత.
సారీ గీత,
ఓకే.
పర్లేదు.
ఎందుకంటే ధన్య క్యారెక్టర్ ఆమె బబ్లీగా మంచిగా గ్లామర్గా కనపడుతుంది కదా.
చాలు, కవర్ చేసింది
చాలు గీత, నేను మర్చిపోను. Thank you, thank you so much. All the best producer గారు, డైరెక్టర్ గారు, లిరిక్ రైటర్స్, ముఖ్యంగా అన్న మీ పేరు ఆళ్ళ రాజు. ఆళ్ళ రాజు, నువ్వు అందరికీ దగ్గరైన రాజు అవుతావు.
Alaraju,
మంచి పాట రాసినావు, నేను విన్నా. నెక్స్ట్ రిలీజ్ అయ్యే పాట కూడా అందరికీ మంచి సాంగ్స్ నాకు దయాన్న పర్సనల్గా వినిపించారు. ఆల్బమ్ నుంచి కథ దాకా, మరి ప్రొడ్యూసర్ నుంచి ప్రతి క్యారెక్టర్ దాకా అందరికీ మంచి సినిమా అవుతుంది. Baapu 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 Baapu. Thank you.
thank you, thank you, thank you, thank you so much. So why.